జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మూడవ మాసమైనటువంటి ఈ మార్చి నెలలో, అంటే మనకి తెలుగువారి నెలల ప్రకారంగా మనం పరిశీలించినట్టుగైతే పాల్గొన మాసం అని కూడా అనొచ్చు. అయితే ఈ మూడవ మాసమైనటువంటి మార్చి నెల ఒకటవ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన వారి యొక్క గ్రహస్థితిగతి పరిస్థితులను బట్టి ఈ మాసకాలం ముందు ఈ రాశి కలిగిన వారికి జరిగేటటువంటి స్థితిగతులు, కొన్ని ముఖ్యమైనటువంటి కొన్ని వివరణలు, అలాగే ఈ రాశి కలిగిన యొక్క కొన్ని జాగ్రత్తలు, తగిన పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి, ఏ ఏ అంశాల పట్ల కొంత అవగాహనతో ఉండాలనే దాని గురించి మీకు కొన్ని విషయాల వారీగా, ముఖ్యంగా మనకు జరిగేటటువంటి మంచి విషయాన్ని పక్కకు పెడితే మనం నష్టపోకుండా ఉండేదానికి ఏ విధంగా జీవించాలనే దాని గురించి తెలుసుకోవటం కోసము ఈ వీడియోలో మీకు స్త్రీ పురుషులు ఇరువురుకు కలిపి కర్కాటక రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు ఎలా ఉంటాయనే దాని గురించి మీకు తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా ఈ సమయకాలంలో కాస్త బాధ కలిగే అంశం ఒకటి ఉంది. ఈ మాసంలో ఎప్పుడైనా కానీ ఏ సమయ సందర్భంలో అయినా కానీ మీకు బాధించగలిగి బాధ కలిగేటటువంటి అంశం ఏమిటంటే, ముఖ్యంగా కుటుంబంలో పిల్లల వలన, తర్వాత బిడ్డల యొక్క క్రమశిక్షణలో సరిగా లేకపోవటం వలన, పిల్లల ఆరోగ్య పరిస్థితులు లేకపోవటం వలన, లేదంటే సంతానం లేకపోయాక బాధపడే తల్లి తల్లిదండ్రుల వలన, అంటే ఏదేమైనప్పటికీ ఇక్కడ బిడ్డలకు సంబంధించినటువంటి వారి జీవితాలు కానీ, పిల్లల వల్ల పడేటటువంటి బాధలు కానీ, పిల్లల వల్ల జరిగేటటువంటి పెళ్ళిళ్ళు జరగ బాధపడే బాధలు కానీ, పిల్లలు సమయానికి చేతికి అదిగుంది వచ్చినా వాళ్ళకు ఉద్యోగాలు రాక బాధపడే వ్యవహారాలు కానీ, ఇలా ఏదైతే తమ గర్భాన జన్మించినటువంటి బిడ్డల జీవిత స్థితిగతులు సరిగా లేక బాధపడే అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కొంత బాధాకరమైనటువంటి అంశాలు, ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురయ్యేటటువంటి ప్రయత్నాలు చాలా ఎక్కువగా జరుగుతాయి.
ఇప్పుడు వివాహం చేయాలనుకుంటున్నటువంటి బిడ్డల గురించి తల్లిదండ్రులు బాధపడి ఎన్ని సంబంధాలు చూసినా ముడిపడకపోవటము, కొన్ని సంబంధాల గురించి ప్రయత్నాలు చేసినా దగ్గరకు వచ్చి ఏదో ఒక విధంగా చెడిపోవటము, వయసు పైపడుతూ ఉన్నా పిల్లలు ఉద్యోగం చేసే వాళ్ళై ఉండి కాస్త కోస్తో సంపాదించే వాళ్ళై ఉన్నా సకాల కాలంలో పెళ్ళిళ్ళు జరక్క ఇబ్బంది పడుతూ వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి ఏ ప్రయత్నాలు అయితే ముందుకు తీసుకెళ్లాలో అనుకునేటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలంలో ఇంకాస్త ఏమన్నా ముడిపడిద్దని ఆశ ఉండి ఉండుంటే అది కాస్త ఇంకొంచెం పోస్ట్ పోన్ పడేటటువంటి ఇబ్బందికరమైన అంశాలు ఈ పరంగా ఒకటి. ఇంకొంతమంది తల్లిదండ్రుల్లో పిల్లలు సరిగ్గా చదువుకోకుండా, తల్లిదండ్రుల మాట వినుకోకుండా, స్వతంత్రమైన ఆలోచనలు సొంత పెత్తనాలు చేస్తూ పరుల యొక్క స్నేహాలు ప్రేమలని వ్యవహారాలని వగేరా వగేరాని చదువుని అటకెక్కించి వీళ్ళకి విరుద్ధంగా మారేటువంటి ఎవరైతే ఉన్నారో అలాంటి పిల్లల వలన ఇంకాస్త బాధ మీకు ఇంకొంచెం పెనం మించి ఎగిరి పొయ్యిలో పడ్డట్టుగా ఇంకొంచెం బాధాకరమైన అంశాలు ఇవ్వటం కొన్ని. ఇంకొంతమంది చిన్న చిన్న పిల్లలు ఆరోగ్య పరిస్థితులు సరిగా లేక కొద్ది చదువులో కొద్ది కొద్దిగా జ్ఞాపశక్తులు సరిగా లేక ఆరోగ్యపరంగా బాధపడేటువంటి బిడ్డల గురించి వాళ్ళ సౌఖ్యత గురించి బాధపడే తల్లిదండ్రులకి ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవటము. అంటే ఇక్కడ మీకు ఒకే అంశం గురించే ఒక రెండు మూడు విధాలుగా ఏ విధమైనటువంటి కేటగిరీలో సమస్య జరుగుతుందనే దాని గురించే మీకు వివరణ తెలియపరచడం. అలాగా సంతానం లేక బాధపడే తల్లిదండ్రులు కూడా ఆ బిడ్డల కోసము పిల్లల కోసము కనడం కోసం ఏదైతే బాధపడే ప్రయత్నాలు ఉన్నారో అందులో కూడా కొద్దిగా మీకు నిరుత్సాహాలు ఎదురయ్యే ప్రయత్నాలు. అంటే ఓవరాల్గా ఒక పాయింట్లో మీకు నాలుగు అంశాలు వచ్చినప్పటికీ ఇక్కడ బిడ్డల వలన తల్లిదండ్రులు ఎక్కడా కూడా ఆ సమస్యలు తీరి మనశ్శాంతిగా ఉండేదానికి అవకాశం లేదన్నదే మనకు మెయిన్ ఈ సంబంధించినటువంటి విషయానికి ముఖ్యమైన అంశం. కాబట్టి ఈ అంశంలో మాత్రము అంత అనుకూలత లేదు. కాబట్టి దాని గురించి మీరు కాస్త ఆందోళన పడాల్సింది వదిలేసి ఇంకొన్ని వేరే అంశాల మీద మీరు ప్రయత్నం చేసుకోవడం మంచిది. అంటే కొన్ని బాగున్న అంశాలు ఏమిటనేది తెలియపరుస్తాను, వినండి. అదే మాదిరిగా ముఖ్యంగా మీకు శుభప్రదమైనటువంటి అంశాలు ఏదైతే కర్కాటక రాశి కలిగిన వారిలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ముఖ్యమైనటువంటి అంశాలు, అనుకూలమైన అంశాలు ఏంటంటే ఇదే తల్లిదండ్రులు, ఇదే పెద్దలు, ఇదే కుటుంబ బాధ్యత కలిగిన వారు, ఇదే వివాహమైనటువంటి తల్లిదండ్రుల వ్యక్తులు కూడా నూతన గృహాలకు సంబంధించిన పనులు, ఇల్లు కట్టుకోవాలి, ఏదైనా ఒక భూమి కొనుగోలు చేసుకోవాలి, స్థిరాస్తికి సంబంధించి వారికంటూ ఒక సొంత గృహము, సొంత స్థానము, ఏదైనా ఒక బలమైనది తమకంటూ ఒక ఏర్పరచుకునే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి మార్గాలు మాత్రము ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారతాయి. కాబట్టి ఏదన్నా గృహానికి భయాన్ని ఇచ్చేది ఉన్నా కానీ, ఫ్లాట్ కొనుక్కునేది ఉన్నా కానీ, భూమి కొనుక్కునేది ఉన్నా కానీ, ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి బదిలీ అయ్యేది కానీ, ఎవరైనా అద్దెలలో ఉంటున్నా కలిసి రాకుండా కాస్త ఇబ్బందులు పడుతున్నా ఆ ఇంటి నుంచి ఇంకొక ఇంటికి మారటం కానీ, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్ళేది కానీ, ఇలాంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు బదిలీలు చేయటము, మార్చటము, దానికి సంబంధించిన కొన్ని కొనుగోలు చేసే కార్యక్రమంలో చాలా చక్కగా మీకు శుభప్రదమైన అంశాలు ఎదురవుతాయి. కాబట్టి దానికి సంబంధించిన పనులు ఏమన్నా ఉంటే చేసుకోండి. ఈ సమయకాలం చాలా మంచి ఫలితాలు మీకు ఇస్తుంది, చాలా చక్కగా మీకు అనుకూలంగా మారుతుంది. అలాగే శత్రువుల మీద కూడా కాస్త జయప్రదంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఒక్కొక్కరు వ్యక్తిగత జీవితంలో శత్రువులు అనేది ఎలా ఉంటారనే దాని గురించి చెప్తే ఒక రోజు సమయం కూడా సరిపోదు. కానీ ఏదైనా వ్యక్తిగత జీవితంలో కొంతమంది నమ్మి నష్టపోయిన శత్రువులు, మనకు కావలసిన వారి మధ్య మీకు మధ్య కొన్ని విభేదాలు సృష్టించిన శత్రువులు, కొంతమంది ఆఫీసులోను బతుకుదెరువు దగ్గరలోను, కొంతమంది ఊర్లలో ఒకడు బాగుపడుతుంటూ చూస్తూ వారవలేక నష్టం చేసేవాడు, ఒక్కొక్కసారి మనమే పాలు పోసి పెంచితే మనల్ని కాటేసే విధంగా తయారయ్యి మనకే శత్రువులుగా మారేటటువంటి వ్యక్తులు, ఇలాంటి ఏదైతే కొన్ని శత్రువులు ఉన్నారో వాళ్ళ వల్ల గత కొంతకాలంగా బాధపడే అంశాల నుంచి బయటపడటము, ఆ సమస్యల నుంచి కాస్త కొంత ప్రశాంతత మీకు ఎదురవటము జరుగుతుంది. కాబట్టి శత్రువుల మీద మీరు కాస్త విజయం సాధించే ప్రభావం ఈ సమయకాలంలో ఉంది. కాబట్టి ఆ ప్రయత్నంలో మీరు కాస్త తెలివిగా వారిని అధిగమించే ప్రయత్నం చేసుకోండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక ఆర్థిక పరిస్థితులు చూసినట్లయితే మనిషి జీవితంలో ఆర్థిక రంగం చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఏదైతే ధనము అనేది మన దగ్గర అనుకూలంగా మారుతుందో చాలా పరిస్థితులను కూడా మనం జయించగలుగుతామనే ధైర్యం మొదలవుతుంది. అలాంటి ధనానికి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో కొన్ని రుణ బాధలు, కొద్దిగా రుణాలు కట్టాల్సినవి, మీకు ఇవ్వాల్సిన రుణాలు ఇచ్చేవి ఏదైతే ఉంటాయో నూటికి నూరు పర్సెంట్ వాటిలో మీరు రికవరీ చేయలేరు. కానీ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మాత్రము కొంత మీకు మొండి బాకీలు కొద్దిగా వసూలు అవ్వటం కానీ, మీరు కొద్దిగా కట్టే ప్రయత్నాలు చేసుకోవటం కానీ, గత రెండు మూడు నెలలుగా ఇస్తాం ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఆగినవి ఆ సమయానికి రాగానే మీకు రావాల్సిన పది రూపాయలు కనీసం ఐదు రూపాయలైనా వసూలయ్యే మార్గాలు జరగటము, ఇలాంటివి కాస్త జరుగుతుంది. ఆర్థిక పరంగా మాత్రము కొంతవరకు ఒక నాలుగు భాగాల్లో రెండున్నర నుంచి మూడు భాగాలు పర్వాలేదనే విధంగా మీకు ఆర్థిక పరంగా ఉంది. కాబట్టి దానివల్ల ఆర్థిక స్థితిగతులను కొంత మీరు మెరుగుపరుచుకోవడానికి, ఆ సమస్యల నుంచి మీరు కాస్త కుదుటపడే ప్రయత్నం చేసుకోవటం మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులైనటువంటి భార్యాభర్తలు కొన్ని చిన్న చిన్న సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఒకరి మధ్య ఒకరికి వారి యొక్క తప్పులు తెలుసుకొని వారిని వారు అనుకూలంగా మార్చుకొని ఇరువురు భార్యాభర్తల మధ్య ఏకాభిప్రాయంతో ముందుకు పోయి కాస్త ప్రశాంతమైన జీవనం సాగించడానికి సమయకాలం అనుకూలంగా ఉంది. కనుక ఈగోలుకు పోయే పనులు, మనం అనుకున్నదే జరగాలనే ఆలోచనలు ఎప్పుడూ చేసుకోకూడదు. ఎందుకంటే మనుషులు అవయవాలు, శరీరానికి రంగులు, తర్వాత నాలుగు రెండు చేతులు, రెండు కాళ్ళు, మొహము, కళ్ళు, ముక్కులు, భార్యాభర్తలు, ఇలా అన్నీ ఒక రకమైన పోలికలు వేరే ఉన్నా మనిషికి ఉండాల్సిన అవయవాలు ఉన్నా మనుషులు ఒక రకంగా ఉండవు. కాబట్టి ఒక్కొక్క మనిషి గుణము, వా మనిషికి ఉన్నటువంటి మనస్తత్వం వేరే రకంగా ఉంటుంది. కాబట్టి కాస్త కుటుంబ సంబంధించినవి, ఇంట్లో ఏదైనా చిన్న చిన్న సంబంధించిన సమస్యలు ఏమైనా ఉండుంటే వాటిని తీర్చుకోవడానికి మీరే తీసుకొని, అంటే దానికి సంబంధించి మీరే చొరవ తీసుకొని వెళ్ళి ముందుకు వెళ్ళి సమస్యని పూర్తి చేసుకునే ప్రయత్నము ఈ రాశి కలిగిన స్త్రీలలో కానీ ఈ రాశి కలిగిన పురుషుల్లో కానీ ఉండుంటే ఆ బాధ్యతలు తీసుకొని ఆ సమస్య నుంచి బయటపడే ప్రయత్నం చేసుకోవటం మంచిది. ఇక ఏదైతే కొంత అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పడుతూ ఉన్నాయో అవి కాస్త మీకు అనుకూలంగా మారటము, ఆరోగ్యపరంగా అంత హ్యాపీగా ఉన్నామని చెప్పేదానికి వీల్లేదు, అలాగని నిరంతరం అనారోగ్య సమస్యలతో మీరు బాధపడతారని చెప్పేదానికి వీల్లేదు. కొద్ది రోజులు పర్వాలేదని ఉంటుంది, కొంత అసహాయంగా ఉండటము, కొంత అసహనము, కొద్దిగా ఆరోగ్య స్థితిగతి ఒక్కసారి బాగుంటే మళ్ళీ ఒక్కసారి కాస్త కుదురుగా లేకపోవటం, నాలుగు రోజులు బాగుంటే ఒక రోజు కొద్దిగా ఇబ్బంది పడతాం, ఇలాంటి పరిణామాలు ఈ సమయకాలంలో మీకు చోటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య ప్రభావంగా ముఖ్యంగా మీరు ప్రశాంతత ఉండేదానికి ఆరోగ్యంలో మీరు కాస్త ఇంకాస్త డెవలప్ పెంచుకునే దానికి చేసుకోవటం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగిన వారిలో శుభముహూర్తాలు, పెళ్ళిళ్ళు, శుభప్రదమైన అంశాలు, ఏదైతే బిడ్డలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయో ఇవి మీకు నేను మొదట్లో చెప్పినట్టుగా దాని గురించి కొన్ని పనుల మీద మనం ప్రయత్నం చేస్తూ పోతూ ఉండాలి. కానీ కొన్ని అనువులైన కాలంలో మనం ఎంత ప్రయత్నాలు చేసినా మన ఆయాసము, తర్వాత దాని గురించి టెన్షను, ఆందోళన తప్ప అది ఉపయోగంలో ఉండదు. కాబట్టి కొద్దిగా వాటి మీద ఎక్కువగా దృష్టి పెట్టుకుని టెన్షన్ పడకుండా కాస్త సమయం తగ్గట్టుగా చేసుకుని పోవటం మంచిది. ఇక ముఖ్యంగా పురుషులకి ఈ రాశి కలిగిన స్త్రీల వలన కాస్త కలిసి రావటము, వారి నుంచి కొన్ని సహాయ సహకారాలు పొందటము, స్త్రీల నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి ఆలోచనలు మనీ పరంగా కానీ, ఆఫీస్ ఎందుకు కానీ, ఉద్యోగాలు ఎందుకు కానీ, వ్యాపారం ఎందుకు కానీ కాస్త చేదోడుగా ఉండి వారి నుంచి కాస్త మంచి ఫలితాలను పొందేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ రాశి కలిగిన స్త్రీల నుంచి కూడా మంచి అనుకూలతలు ఉంటుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ మాసం ఒకటవ తారీఖు నుండి మొదలైనప్పుడు పద్నాలుగవ తారీఖు పౌర్ణమి వస్తుంది. అంటే మీకు పది నుంచి పద్నాలుగో తారీఖు పౌర్ణమి, ఈ నాలుగు రోజుల వ్యవధి కాలంలో మాత్రము కొన్ని శుభప్రదమైన అంశాలు, ఏదైనా వస్తువులు కొనుగోలు ఉన్నా వీటి మీద పెట్టుబడులు పెట్టాలనుకున్నా ఈ ప్రయత్నాలను మాత్రం ఈ సమయంలో చేసుకోవటం చాలా మంచిది. అదే మాదిరిగా ఇరవై తొమ్మిదో తారీఖు అమావాస్య వస్తుంది కాబట్టి ఈ ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది ఈ నాలుగు రోజుల వ్యవధి కాలంలో మాత్రము శుభప్రదమైన కార్యాలు కానీ ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు కానీ ఎదురవ్వటము, అలా శుభప్రదమైన విషయాల్లో కూడా అశుభప్రదమైనటువంటి అంశాలు ఎదురవ్వచ్చు. కొన్ని వాహన ప్రమాదాలు అనవసరం అనుకోకుండా కొంతమంది ముఖపరిచయం లేని వ్యక్తులతో కూడా కొన్ని గొడవలు, ఇబ్బందులు, వాగ్వాదాలు ఇవ్వచ్చు. కళ కొంతమంది కలహాలు, కొన్ని చెడు వ్యసనాలు, ఒక్కొక్కరు ఈ మధ్యకాలంలో ప్రబుద్ధులు చాలామంది బెట్టింగ్లని, గేములని, ఈ తాగుడని, మద్యపానం అని ఇటువంటి అలవాట్ల మీదకు వెళ్ళి చాలా ప్రమాదాలు పడుతున్నారు. ఇలాంటి చెడు సమస్యల్ని మిమ్మల్ని లాక్కోవడానికి, ఆ సమస్యలు పడేయడానికి ఈ సమయకాలం చాలా తక్కువగా మిమ్మల్ని ఆశ్రయిస్తుంది. అలాంటి వారు మీకు స్నేహితుల రూపంలోనో మిత్రుల రూపంలో మీకు తయారై మీ దరిద్రాన్ని మిమ్మల్ని ఏడిపించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి అటువంటి అంశాలకి చాలా దూరంగా ఉండటం మంచిది. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో ఇంకేదైనా విషయాల గురించి తెలుసుకోవాలనుకున్నా, ఏదైనా సమస్యలతో మీరు బాధపడుతున్నా, ఆ సమస్య నుంచి బయటపడే విధానం మీకు తెలియకపోయినా మీరు కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీ సమస్యకు తగు సలహాలు, సూచనలు కూడా పూర్తిగా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.